ప్రభుత్వ స్థలాలు, FTL బఫర్ జోన్లలో నివాసాల కోసం నిర్మించుకున్న భవనాలు కాకుండా వ్యాపారం కోసం నిర్మించిన వాటినే నేలమట్టం చేస్తున్నట్లు హైడ్రా స్పష్టం చేసింది. కూకట్పల్లి నల్లచెరువు, అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని 3 చోట్ల 44 అక్రమ నిర్మాణాలను కూల్చేసి 8 ఎకరాల ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా వెల్లడించింది. కూకట్పల్లి నల్లచెరువులో 4, అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేటలో ఎకరం, పటేల్గూడలో 3 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కబ్జాల చెర నుంచి విడిపించినట్లు హైడ్రా తెలిపింది.
నీటి వనరుల పునరుద్ధరణ, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ కోసం ఏర్పాటైన హైడ్రా 12 రోజుల తర్వాత మరోసారి హైదరాబాద్లో కూల్చివేతలు చేపట్టింది. 3 చోట్ల బుల్డోజర్లతో విరుచుకుపడి పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలని నేలమట్టం చేసింది. కూకట్పల్లి నల్ల చెరువు, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి నిర్మించిన ఇళ్లు, బహుళ అంతస్తుల భవనాలను నేలమట్టం చేసింది. ఈ మేరకు కూల్చివేతలపై వివరణ ఇచ్చిన హైడ్రా ప్రభుత్వ స్థలాలు, FTL, బఫర్ జోన్లలో నివాసం కోసం కాకుండా వ్యాపారం కోసం ఏర్పాటు చేసిన నిర్మాణాలని కూల్చివేసినట్లు స్పష్టం చేసింది. కూకట్పల్లి నల్ల చెరువు 27 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా సర్వే నెంబర్ 66, 67, 68, 69లో 16 కమర్షియల్ షెడ్లు, అక్రమంగా నిర్మించిన ప్రహారీ గోడల్ని గుర్తించి వాటిని కూల్చివేసి 4 ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా వెల్లడించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట్, పటేల్గూడలో ప్రభుత్వ భూములు ఆక్రమించి వాణిజ్య కార్యకలాపాల కోసం భవనాలు నిర్మించినట్లు హైడ్రా పేర్కొంది. కిష్టారెడ్డిపేటలో సర్వే నెంబర్ 164లో వాణిజ్యపరంగా నిర్వహిస్తున్న 3 ఐదంతస్తుల భవనాలు కూల్చివేసినట్లు, అక్కడ ఎకరం ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా తెలిపింది. పటేల్గూడలోని సర్వే నెంబర్ 12/2, 12/3లో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి 25 నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని, వాటిని తొలగించి 3 ఎకరాల భూమి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. ఆ 3 చోట్ల కలిసి మొత్తం 8 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించినట్లు హైడ్రా వివరించింది. రెవెన్యూ, నీటిపారుదల, టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి 3 చోట్ల ఆపరేషన్ చేపట్టినట్లు హైడ్రా వెల్లడించింది. నీటి వనరుల సంరక్షణ, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడటమే లక్ష్యంగా కూల్చివేతలు కొనసాగినట్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పేర్కొన్నారు. 2 నెలల క్రితం ఏర్పడిన హైడ్రా ఇప్పటి వరకు 26 చోట్ల 306 అనధికారిక నిర్మాణాలు నేలమట్టం చేసింది. 119 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణదారుల నుంచి విడిపించినట్లు హైడ్రా వివరించింది.